Hi hello guys, welcome back to my YouTube channel. మీరు చూస్తున్నారు ఏఆర్ లవ్ షార్ట్స్. మనమైతే హైదరాబాద్ నుంచి అయితే ఇంటికైతే వచ్చేసినాం. వచ్చి కనీసం రెండు మూడు రోజులు అవుతుంది. వీడియో షూట్ చేద్దాం అనుకుంటున్నా, అసలు సిగ్నల్ ఉంటలేదు నా సెల్కి, ఏమైందో తెలుస్తలేదు. మనమైతే ఇప్పుడు శ్మశానం అయితే వెళ్తున్నాం. చూపిస్తాం మీకు మా శ్మశానం ఎట్లున్నదో. అసలు నేను వాయిస్ నా వీడియోలకు బ్యాక్ సైడ్ నుంచి ఎట్లా పెడతా అంటే శ్మశానంలో వచ్చి పెడతా, అక్కడైతే మంచిగా వస్తుంది నా వాయిస్. ఆ రూమ్లో రీసౌండ్తోని చూపిస్తాం. మనం ఏ రూమ్లో అయితే శ్మశానంలో వీడియో తీస్తామో చూడొచ్చు. ఇది శ్మశానం వెళ్ళే రూటు. ఇక్కడ పూల చెట్టు అయితే ఉంది. అది హైదరాబాద్ ఉంటే ఎటు చూసినా గోడలు గీడలు ఇండ్లు ఇండ్లు పూల చెట్లు అనేది పక్కకే ఉన్నాయి. కానీ ఇక్కడ చూడొచ్చు ఎంత చక్కగా పూలు అవుతున్నాయో. తెంపి చూపిస్తాను మీకు. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏం పూలో. మనమైతే వీటిని ఎర్ర పువ్వు అంటాం, తెలియదు కాబట్టి వీటి పేర్లు కూడా. సేమ్ ఇటు ఆకులు చూస్తే సుబాబు ఆకులు లెక్క ఉన్నాయి, కానీ సుబాబు అయితే కావు. మీకు వీటి ఈ పూల పేర్లు తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏం పూలు అంటారు మీరు సైడ్? మా సైడ్ అయితే పువ్వే అని అంటాం మేము, ఎందుకంటే మాకు తెలియదు కాబట్టి. చూడొచ్చు ఫ్రెండ్స్, శ్మశానం అయితే వచ్చేసినాం. శ్మశానం అయితే వాగు పక్కకే ఉన్నది. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. ఇది ఎందుకంటే ఇట్లా పాడైపోయిందంటే మొత్తం పగిలిపోవడం ఇగిలిపోవడం. ఒక్కొక్కసారి వాగు వచ్చింది, చూస్తున్నారు వాగు ఎంత కింద ఉన్నదో. దీనిపైన నుంచి మినిమం ఈ పిల్లర్ ఆ డోర్ మునిగి వెళ్ళింది ఫ్రెండ్స్. ఇంత హైట్ నుంచి మామూలుగా రాదు మా పగస్తే. మీకు చూపిస్తాను నేను ఇలా రూమ్లో కనిపిస్తుంది ఎదురుగా. ఈ రూమ్లో కూక నేను వీడియోని ఎడిట్ చేస్తాను. చూడొచ్చు ఇక్కడ శ్మశానంలో అయితే ఎంత అక్కడ కొటేషన్ కొటేషన్ రాసిన, సాయం చేసే మనసే లేనుకుంటే ఎంత ధనం ఉన్నా లేనట్లనట. ఈ రాసిన వాళ్ళు కానీ మస్తు రాసిళ్ళు. ఇక నేనైతే ఇక్కడ ఇక్కడ కూకొని ఎడిట్ చేస్తా. చూస్తున్నా కదా వాయిస్ అయితే అప్పుడు ఎట్లా వచ్చింది ఇప్పుడు ఎట్లా వస్తుందో చూడొచ్చు. మొత్తం పొక్కలు పడ్డాయి, వాగు వచ్చి నీళ్ళు వచ్చి లోపల. ఇక చూడొచ్చు, మీరు నమ్మకపోతే వాగు ఎంత హైట్ వచ్చిందో. అన్న ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి శ్మశాన శ్మశానం గురించి. అలానే ఆ పూల గురించి కూడా తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like subscribe my channel friends. ఉంటా మళ్ళీ మళ్ళీ కొత్త వీడియోతోనే వస్తాం మీ ముందుకి. బాయ్. అట్లాగే మీకు ఒకటి చాలా రోజుల నుంచి ఒకటి చూపించాలనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక కనిపిస్తుంది కదా వాగు, దీని దగ్గర చూపిస్తా. అన్ని వాగులాగా ఈ వాగు అయితే ఉండదు. దీంట్లో అయితే మొత్తం కంపెనీలు కలిసి చూస్తున్నారు ఎలా అయితే ఉన్నాయి నీళ్ళు, మొత్తం నల్లగా ఉన్నాయి కంపెనీ నీళ్ళు. ఇక్కడ కాగిన నీళ్ళు కలుస్తాయి. చూడొచ్చు నీళ్ళ కలర్ అయితే ఎట్లున్నదో, మొత్తం వేరే ఉంటుంది ఇది. దగ్గర చూపిస్తున్నా అన్ని నీళ్ళు తెల్లగా ఉంటాయి, మొత్తం ఎట్లా కంపెనీ కంపెనీ నీళ్ళు. వాగులు అనేది ఇట్లా బురద అయితే ఉంటుంది. ఈ కొంచెం వాగు కంపెనీ అనేది మా సైడ్ దింపకుండా చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని షేర్ చేసింది అనుకో వాళ్ళే దింపుతారు వేరే సైడ్. ఎట్లా అని చేసి కంపెనీ బంద్ చేయాలంటలేము, ఏమంటే వాగులో కల్ కలిసింది అనుకో కలుషితం అయిపోతుంది. దాని ద్వారా చాలా పక్షులు జంతువులు అలా ఊరికి గ్రామాల కింద ఉన్నవారు ఆ నీళ్ళని తాగి అనారోగ్య పాలవుతారు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.